ఉక్రెయిన్తో మూడేళ్లుగా సాగుతున్న యుద్ధంలో రష్యా దూకుడు పెంచింది. ఇప్పటికే ఉక్రెయిన్లోని లుహాన్స్క్ రీజియన్ రష్యా ఆక్రమించినట్టు ఓ అధికారి తెలిపిన నేపథ్యంలో మరో కీలక ప్రాంతంపై మాస్కో దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది. రష్యా దళాలను నిలువరించేందుకు ఉక్రెయిన్ తీవ్రంగా యత్నిస్తున్నట్టు సమాచారం.
ఉక్రెయిన్లోని కీలక ప్రాంతమైన లుహాన్స్క్ను రష్యా ఆక్రమించినట్టు మాస్కో అధికారి లియోనిడ్ తెలిపిన నేపథ్యంలో మరో విషయం వెలుగులోకొచ్చింది. ఉక్రెయిన్లోని మరో కీలక ప్రాంతమైన దొనెట్స్క్ రీజియన్పై పట్టు సాధించేందుకు రష్యా యత్నిస్తున్నట్లు తెలుస్తోంది. ఉక్రెయిన్లో వ్యూహాత్మక తూర్పు లాజిస్టిక్స్ హబ్ అయిన పోక్రోవ్స్క్లో క్రెమ్లిన్ దళాలు క్రమంగా ముందుకు సాగుతున్నట్టు సమాచారం. దీనిని స్వాధీనం చేసుకుంటే మొత్తం దొనెట్స్క్ ప్రాంతాన్ని రష్యా స్వాధీనం చేసుకోవచ్చని తెలుస్తోంది. ఇందులో భాగంగానే ఉక్రెయిన్లోని మరో కీలక ప్రాంతంపై సైతం రష్యా విరుచుకుపడుతున్నట్టు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. కీవ్కు సంబంధించిన విలువైన రిజర్వు దళాలను చెల్లాచెదురు చేసినట్టు తెలిపాయి. శరదృతువులో యుద్ధానికి అనుకూలమైన పరిస్థితి ఉండదని గ్రహించిన రష్యా ఉక్రెయిన్లో కొత్త ప్రాంతాలకు తమ దళాలను ముందుగానే విస్తరించాలని యత్నిస్తోంది. మరోవైపు ఉక్రెయిన్ సైతం రష్యా దళాలను నిలువరించాలని తీవ్రంగా యత్నిస్తోంది. మరోవైపు ఉక్రెయిన్లోని ఖార్కివ్ రీజియన్పై గత రాత్రి షాహిద్ డ్రోన్లతో రష్యా దాడులు చేసింది. ఖార్కివ్లో ఒక కార్ల దుకాణం, నివాస భవనాలు, ఇతర పౌర మౌలిక సదుపాయాలు దెబ్బతిన్నాయి. ఈ ఘటనలో ఓ వ్యక్తి ప్రాణాలు కోల్పోగా నలుగురు గాయపడ్డారని అధికారులు తెలిపారు. ఖేర్సన్లో ఓ ఆసుపత్రిపై రష్యా ఫిరంగి దాడులు చేయడంతో ఐదుగురు రోగులు, ముగ్గురు నర్సులు గాయపడ్డారని చెప్పారు. గత రాత్రి ఉక్రెయిన్పై నూట పద్నాలుగు లాంగ్ రేంజ్ డ్రోన్లు, నాలుగు ఎస్ త్రీ హండ్రెడ్ క్షిపణులను రష్యా ప్రయోగించిందని ఉక్రెయిన్ వైమానిక దళం తెలిపింది. రష్యా ప్రయోగించిన వాటిలో డెబ్బై తొమ్మిది డ్రోన్లను అడ్డుకున్నట్టు వెల్లడించింది. మరోవైపు రష్యా దాడులకు దీటుగా ఉక్రెయిన్ సైతం దాడులు చేస్తోంది. పశ్చిమ రష్యాలోని ఉడ్ముర్ట్ రిపబ్లిక్లో ఉక్రెయిన్ డ్రోన్లతో విరుచుకుపడింది. ఈ ఘటనలో ముగ్గురు మృతి చెందగా ముప్పై ఐదు మంది గాయపడ్డారని రష్యా అధికారులు తెలిపారు. ఉక్రెయిన్ ప్రయోగించిన నూట డెబ్బై మూడు డ్రోన్లను రష్యా ఎయిర్ డిఫెన్స్ కూల్చినట్టు చెప్పారు.